అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-59 విందాం. చాణక్య వెళ్ళిపోయాక పద్మ శ్రావ్య పక్కన కూర్చుని శ్రావ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, ఏంటి శ్రావ్య ఎలా ఉన్నావు, బాధపడుతున్నావా అని అడిగింది. అలాంటిదేం లేదు పద్మక్క, నేను బాగానే ఉన్నానంది శ్రావ్య. నాకంతా తెలుసు శ్రావ్య, ఇందాక చరిత జరిగిందంతా చెప్పింది. నువ్వు చూసింది నిజమనుకుంటున్నావా శ్రావ్య అని అడిగింది పద్మ. నా కళ్ళ ముందు కనపడిన తర్వాత కూడా నిజమనుకుంటున్నావని అడుగుతున్నావేంటక్కా అని అడిగింది శ్రావ్య. శ్రావ్య, నీకు ఆ చరిత ఎలాంటిదో తెలుసు కదా, తనే కావాలని హర్ష మీద పడుంటుంది. ఇంతలో వాళ్ళ చైన్స్ చిక్కుపడ్డం వల్ల వాళ్ళు వెంటనే లేవలేకపోయారు. అంత మాత్రాన నువ్వు వాళ్ళిద్దరిని ఆ యాంగిల్లో చూసి అపార్థం చేసుకుంటావా? ఇంతేనా నువ్వు మా మరిది గారిని అర్థం చేసుకుంది అని అడిగింది పద్మ. ప్లీజ్ పద్మక్క, ఈ టాపిక్ని ఇంతటితో వదిలే. నాకు దీని గురించి అస్సలు మాట్లాడాలని లేదు. అక్కడ తప్పు ఎవరిదున్నా కూడా నా భర్త ఒళ్ళు అలా వేరే ఆడది, అందులోనూ ఆయన మాజీ ప్రేమికురాలు అలా కూర్చుని ఉండడం ఇప్పటికే నా కళ్ళ ముందు అలా కదులుతూనే ఉంది. నాకు ఆయన మీద చాలా నమ్మకం ఉంది, కానీ ఆ చరిత మీద మాత్రం అస్సలు లేదు. ఇందాక కూడా ఆ చరిత ఆయన నుండి ముఖం పక్కకు తిప్పుకుని సిగ్గుపడుతూ లిప్స్ తుడుచుకుంది. దాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి? అది అలా వేషాలు వేస్తుంటే ఈయన ఎందుకు దాన్ని ఏమనలేదు? పాలు ఎంత స్వచ్ఛంగా ఉన్నా కూడా అందులో రెండు నిమ్మరసం చుక్కలు వేయగానే ఆ పాలన్నీ విరిగిపోతాయి. అలాగే ఆయన నా పట్ల ఎంత దృఢంగా ఉన్నా కూడా ఆ చరిత వేసే వేషాలకు ఆయన మనసు దాని చుట్టూ తిరుగుతుందేమో ఎవరికి తెలుసు. అందుకే నేను ఇలా బెట్టుగా ఉంటేనే రేపు ఫ్యూచర్లో ఆయన మనసు అదుపు తప్పకుండా ఉంటుందని చెప్పి అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయింది శ్రావ్య. వాళ్ళ మాటలన్నీ చాటుగా విన్న చరిత అనుకోకుండా జరిగిన ఈ ఇన్సిడెంట్తో వీళ్ళిద్దరూ శాశ్వతంగా విడిపోయేలా ఉన్నారుగా. ఈ శ్రావ్యకు హర్ష మీద బాగా కోపం వచ్చినట్టుంది. ఇదే మంచి ఛాన్స్. దీన్ని ఒక కంట కనిపెడుతూ దీని మనసు కరగకముందే దీనికి మళ్ళీ హర్ష మీద ఏదో ఒక విధంగా కోపం వచ్చేలా చేయాలనుకుంటోంది చరిత. ఇంతలో కిందకు వెళ్ళిన హర్ష, ఏంటి మా పిలిచావు, ఎందుకు పిలిచావో త్వరగా చెప్పు అన్నాడు పైకి చూస్తూ. దాంతో సుశీల గారు, ఏం లేదు కన్నయ్య, నేను ఇప్పుడు స్వామీజీ దగ్గరికి వెళ్తున్నాను. ఇందాక అలా జరిగినందుకు శ్రావ్య చాలా బాధపడినట్టుంది, అందుకే ఒక మాట కూడా మాట్లాడకుండా పైకి వెళ్ళిపోయింది. నువ్వు తనతో కాస్త నిదానంగా మాట్లాడు, తను అర్థం చేసుకుంటుంది. ఎంతైనా భార్య కదా, ఏ భార్య కూడా తన భర్త వేరే ఆడదానితో క్లోజ్గా ఉన్నాడంటే తట్టుకోలేదు. అందుకే మిమ్మల్ని అలా చూసి అపార్థం చేసుకుని ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయింది. తనతో నెమ్మదిగా మాట్లాడు, అంతేగాని తను నీ మాట వినడం లేదని కోపం తెచ్చుకుని మీ మధ్య ఇంకా దూరం పెంచుకోవద్దు. అసలే ఈ మధ్య మీ ఇద్దరి మధ్య చాలా మనస్పర్ధలు వస్తున్నాయి, అందుకే తనతో కాస్త జాగ్రత్తగా మాట్లాడు. ఇది చెప్పడానికి పిలిచాను, ఇక నేను వెళ్తాను అని చెప్పి స్వామీజీ దగ్గరికి వెళ్ళిపోయారు సుశీల గారు.
స్వామీజీ ఆయన ఆశ్రమంలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉంటే సుశీల గారు ఆయన ముందు చేతులు జోడించి కూర్చునున్నారు. కొంతసేపటికి స్వామీజీ గారు, నీ రాక కారణమేంటి తల్లి అంటూ కళ్ళు తెరిచారు. దాంతో సుశీల గారు, మీకు తెలియనివి ఏముంటాయి స్వామీజీ, ఎందుకో తెలియదు కానీ నా కొడుకు కోడలు ఒకటైనప్పటి నుండి ఇద్దరి మధ్య ఏదో ఒక మనస్పర్ధలు గొడవలు వస్తూనే ఉన్నాయి. వాళ్ళకొకరిపై ఒకరికి ఎనలేని ప్రేమ ఉన్న కారణంగా ఇద్దరూ వెంటనే గొడవల నుంచి సద్దుమణుగుతున్నారు. కానీ అలానే వదిలేస్తే ఏ గొడవ వాళ్ళిద్దరి మధ్య ఎంతటి అగాధాన్ని తెస్తుందో ఏమోనని, ఎక్కడ వాళ్ళిద్దరూ విడిపోతారోనని చాలా భయంగా ఉంది స్వామీజీ అన్నారు సుశీల గారు. సమస్యల్ని మీ అంతటా మీరే ఇంట్లోకి తెచ్చిపెట్టుకుని గొడవలు జరుగుతున్నాయంటే ఇక నేనేం చెప్పగలను తల్లి అన్నారు చిరుమందహాసంగా స్వామీజీ. దాంతో సుశీల గారు అయోమయంగా, మా అంతటా మేం తెచ్చిపెట్టుకోవడం ఏంటి స్వామీజీ అని అడిగారు ఏం అర్థం కాక. ఆ సమస్యలేంటో నేను చెప్పకూడదు తల్లి, అందుకే మీ అంతట మీరే సమస్యలేంటో తెలుసుకుని వాటిని వదిలించుకోవాలి. లేదంటే నేను కాదు కదా, ఆ దేవుడు కూడా ఏం చేయలేడు అన్నారు స్వామీజీ. దాంతో సుశీల గారు బాధగా, మీరే ఇలా అంటే ఎలా స్వామీజీ అన్నారు. నువ్వు వాళ్ళిద్దరి విషయంలో ఏ దిగులు పెట్టుకోకు తల్లి, వాళ్ళిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టారు. వారి ప్రేమ అనంతం, వారి ప్రేమకు చాలా శక్తి ఉంది. ఆ శక్తే ఎన్ని దుష్టశక్తులు వారిద్దరి మధ్యలోకి వచ్చినా కూడా రక్షణ కవచంలో వారిని కాపాడుతుంది, కలిపి ఉంచుతుంది కూడా అన్నారు స్వామీజీ. దాంతో సుశీల గారు, ఇప్పుడు మీ మాటలు వింటుంటే నాకు కాస్త మనశ్శాంతిగా ఉంది స్వామీజీ అన్నారు. సరే తల్లి, ఇక నువ్వు వాళ్ళిద్దరి విషయంలో ఏ దిగులు పెట్టుకోకు. వాళ్ళ సమస్యను వాళ్లే తెలుసుకుని వాళ్లే పరిష్కరించుకుంటారు. నీకు మొన్న నేను చెప్పింది గుర్తుందిగా తల్లి. పౌర్ణమికి ఇంకా వారం 10 రోజులు మాత్రమే సమయం ఉంది. కావున ఇంకో 2 రోజుల్లోనే మీరు మీ కుటుంబ సమేతంగా ఆ ఊరికి వెళ్లాల్సింది. ఎందుకు వెళ్తున్నావు అనేది ఎవరికీ తెలియకూడదు. హర్షబాబు శ్రావ్యకు మాత్రం ఆ గుడికి తీసుకెళ్లిన వెంటనే వారి తక్షణ కర్తవ్యం తెలియజేయ తల్లి. ఆ శివుని ఆజ్ఞ అందుకున్న వెంటనే నేను కూడా అక్కడికి వస్తాను. వాళ్ళొక కథలాగా వారి గత జన్మ తెలుసుకోవడమే కాకుండా ఆ జన్మ జ్ఞాపకాలు వారికి పూర్తిగా గుర్తు రావాలి కూడా. అప్పుడే ఆ మహాకార్యానికి అసలైన ముహూర్తం ఏర్పడుతుందన్నారు స్వామీజీ. దాంతో సుశీల గారు, సరే స్వామీజీ, అంతా మీరు చెప్పినట్టుగానే చేస్తాను. 2 రోజుల తర్వాత అందరం అక్కడికి బయలుదేరుతామని ఆయన దగ్గర సెలవు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈవినింగ్ అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటున్నారు. డైనింగ్ టేబుల్ దగ్గర శ్రావ్య ఒక్కతే కూర్చుని ఒక చేతిని టేబుల్ మీద పెట్టుకుని ఇంకో చేత్తో సూప్ తాగుతూ ఏదో ఆలోచిస్తోంది. చాణక్యకి శ్రావ్య దగ్గరికి వెళ్లాలనున్నా అందరి ముందు తనతో మాట్లాడితే బాగోదని హాల్లోనే కూర్చుని అటువైపు తిరుగున్న శ్రావ్య వైపు చూస్తున్నాడు. చరిత కూడా అందరితో మాట్లాడుతూనే శ్రావ్యను ఒక కంట కనిపెడుతూనే ఉంది. హర్ష అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చి అందరిలో శ్రావ్య ఉందేమో అని తన కోసం వెతుకుతున్నాడు. అది గమనించిన పద్మ, మరిది గారు అటు అంటూ డైనింగ్ టేబుల్ వైపు చూపించింది. దాంతో హర్ష అటువైపు చూసి ఆమె వైపు కదిలాడు. శ్రావ్య మాత్రం హర్ష వచ్చింది కూడా గమనించుకోలేంత పరధ్యానంలో ఉండిపోయింది.
హర్ష సైలెంట్గా శ్రావ్య పక్క చైర్లో కూర్చుని ఆమె చేతిపై తన చేతి నుంచి ప్రేమగా శ్రావ్య అని పిలిచాడు. అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన శ్రావ్య వెంటనే తన చేతిని విసురుగా వెనక్కి లాక్కుని కోపంగా అక్కడి నుంచి బయట గార్డెన్లోకి వెళ్ళిపోయింది. శ్రావ్య అలా చేయడంతో హర్ష బాధగా శ్రావ్య వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు. అదంతా గమనిస్తూనే ఉన్న ఇంటి సభ్యులు కూడా కాస్త బాధపడ్డారు, చాణక్య చరిత తప్పించి. సుశీల గారు హర్ష దగ్గరికి వెళ్ళి అతని ముఖాన్ని తన చేతిలోకి తీసుకుని, చూడు కన్నయ్య, నేను మీ సమస్య గురించి స్వామీజీతో మాట్లాడాను. మీ సమస్యలు కేవలం తాత్కాలికం మాత్రమే కానీ ఎక్కువ ఎడబాటు మీ మధ్య రాదంట. నువ్వు చూస్తూ ఉండు, తనే 2 రోజుల్లో నీతో మాట్లాడేస్తుంది. ఆ పిచ్చి పిల్ల మాత్రం నీతో మాట్లాడకుండా ఎన్ని రోజులను ఉండగలదు? నీలానే తనకు కూడా నువ్వంటే ప్రాణం కన్నయ్య. ఇంకే ఆలోచనలు పెట్టుకోకుండా ఎప్పట్లానే ఉండు. మీ ఇద్దరూ ఇలా ఉంటే మాకు అస్సలు బాగోలేదంటూ నుదుటి మీద ముద్దు పెట్టుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా కన్నయ్య అని పంపించారు సుశీల గారు. నైట్ ఇక్కడ వినోద్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేస్తున్నారు అందరూ. జితేంద్ర గారు తింటూనే, వినోద్, నీకు ఒక సంబంధం చూసాం. ఈసారి నువ్వేం చెప్పినా మేము వినేదే లేదు. ఇది చాలా మంచి సంబంధం, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అన్నారు. ఆ మాటకి తింటున్నవాడల్లా ఒక్కసారిగా పొలమారింది వినోద్కి. సుమగారు వినోద్ తలపై తడుతూ వాటర్ తాగించారు. వినోద్ కాస్త స్థిమితపడి, ఏంటి డాడ్ నువ్వు మాట్లాడేది? నేను మీకు ఆల్రెడీ చెప్పానుగా, నాకు ఇప్పుడు అప్పుడే ఈ పెళ్ళవి చేసుకునే ఇంట్రెస్ట్ లేదని అన్నాడు వినోద్. దాంతో జితేంద్ర గారు, ఇంకెప్పుడు చేసుకుంటావురా? అప్పుడే నీ అన్నలు హర్ష చాణక్యాలకు కూడా పెళ్ళైపోయింది. నెలల తేడాతో నీది కూడా వాళ్లేచే, మరి నువ్వెప్పుడు చేసుకుంటావురా పెళ్ళి అని అడిగారు జితేంద్ర గారు. దాంతో వినోద్, ఇప్పుడు వాడు పెళ్ళిళ్ళు చేసుకున్నారని నేను కూడా చేసుకోవాలని ఏమైనా రూల్ ఉందా డాడ్ అని అడిగాడు. దాంతో జితేంద్ర గారు, 28 ఏళ్ళు వచ్చాయి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు చేసుకుంటావురా పెళ్ళి? ఫీలింగ్స్ రావడం లేదా నీకు అని చిన్నగా, మనలో మన మాట, నీకేమైనా లోపం ఉంటే చెప్పరా, రేపు ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయిద్దాం అన్నారు జితేంద్ర గారు. దాంతో వినోద్ ఉక్రోషంతో, డాడ్ నేను నీ కొడుకుని, ఇలాంటి డౌట్స్ వస్తున్నాయేంటి మీకు అని అడిగాడు. దాంతో జితేంద్ర గారు, అదే కదరా నా బాధ, నేనేమో ఇంటర్ చదువుతున్నప్పటి నుంచి అమ్మాయిలు పటాయించేవాణ్ణి, నువ్వేంట్రా అంటే మీ కాలేజీలో మీ ఆఫీస్లో ఎంతోమంది అమ్మాయిలు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి ప్రపోజ్ చేసినా కూడా రిజెక్ట్ చేసావంట. పోనీ ప్రేమంటే ఇష్టం లేదేమో అనుకుని పెళ్లి చేసుకోమంటుంటే అది కూడా కుదరదంటున్నావు. ఇక నాకు ఇలాంటి డౌట్లు కాకుండా ఇంకేం డౌట్స్ వస్తాయి అన్నారు తింటూనే. మామ్, నీ కొడుకునాయి నిన్నేసి మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి అన్నాడు వినోద్ ఏడుపు మొహం పెట్టుకుని. దాంతో సుమగారు, మీ డాడీ నన్ను ఈ డిస్కషన్లో ఇన్వాల్వ్ అవ్వద్దన్నారు వినోద్, అయినా నాది కూడా మీ డాడీ మాటే, నువ్వు పెళ్లి చేసుకుని తీరాల్సిందే అన్నారు ఆవిడ.
రేయ్, రోజు చూస్తూనే ఉన్నావుగా, మీ మమ్మీ నువ్వు పెళ్లి కొప్పుకోవాలని, త్వరగా నీ పెళ్ళవ్వాలని ఆ దేవుని మొక్కని రోజంటూ లేదు. నేను కూడా ఎప్పుడోకప్పుడు నువ్వే ఒప్పుకుని పెళ్లి చేయమంటావులే అని ఎదురు చూస్తుంటే నీకు అసలు ఆ ధ్యాసే రావడం లేదు. నేను నిన్ను ఫోర్స్ చేయకపోదును, కానీ మీ మమ్మీ రోజు రోజుకి నీ పెళ్లి గురించి దిగులు పెట్టుకుని అసలు సరిగ్గా తినడమే లేదు. అందుకే నీ పెళ్లి విషయంలో నేను మీ మామ తగ్గేదే లేదు. నీకు ఆల్రెడీ సంబంధం చూసేసాం, ఆ అమ్మాయి మాకు బాగా నచ్చింది. రేపు మార్నింగ్ 10కి కాఫీ షాప్కి వెళ్ళి ఆ అమ్మాయిని మీట్ అయ్యి తనతో మాట్లాడు. నువ్వు వెధవ చెత్త ప్లాన్స్ వేసుకుని వెళ్ళి సంబంధం చెడగొట్టాలని చూడకు. నేను ఆల్రెడీ ఆ అమ్మాయితో అన్నీ మాట్లాడాను. నువ్వే తింగర పనులు చేసినా ఆ అమ్మాయి మాత్రం పెళ్ళికి అసలు నో చెప్పనని చెప్పింది. తనకు నువ్వు బాగా నచ్చేసావు. నువ్వు కూడా అమ్మాయిని చూడ్డానికే మీకు ఈ పెళ్లి చూపులు. నువ్వు ఒప్పుకున్నా లేకున్నా కూడా నీకు ఈ పెళ్లి మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాం. సో ఈ పెళ్ళి ఆపడానికి నువ్వు ఎన్ని ట్రయల్స్ వేసుకున్నా నో యూజ్ అని చెప్పి తినడం ముగించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే వినోద్ కొంచెం కోపంగా, వెళ్ళి కలవమంటే సరిపోతుందా, ఆ అమ్మాయిని నేనెలా గుర్తుపట్టాలి అని అడిగాడు. దాంతో జితేంద్ర గారు, ఆ అమ్మాయి పేరు శ్వేత, నువ్వేం తను గుర్తుపట్టాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయి నేను గుర్తుపడుతుందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఆయన. కొంతసేపటికి సుమగారు కూడా వెళ్ళిపోయారు. వినోద్ మాత్రం శ్వేతన్న పేరు దగ్గరే ఆగిపోయి శ్వేత అంటే అని ఆలోచిస్తున్నాడు. శ్రావ్య రూమ్లోకి వచ్చేటప్పటికి హర్ష మంచం ఎడ్జ్కి తలపెట్టుకుని చేతులు కట్టుకుని శ్రావ్య వైపే చూస్తున్నాడు. శ్రావ్య మాత్రం హర్షను అసలు ఏమాత్రం పట్టించుకోకుండా తన ప్లేస్లో బెడ్ చివర వేరే వైపుకి తిరిగి పడుకుంది. హర్ష శ్రావ్య పక్కకు వెళ్ళి ఆమె భుజం పైన చేయి వేస్తూ, బంగారం, ఎందుకే నన్ను ఇలా అపార్థం చేసుకుంటున్నావు? నన్ను ఎవరు నమ్మకపోయినా పర్లేదు, కానీ నువ్వు కూడా నమ్మకపోతే ఎలా బంగారం? నీ మొగుడు మీద నీకు ఆ మాత్రం నమ్మకం లేదా? నాకు ఆ చరిత అంటే ఇష్టం ఉంటే నీకు డివోర్స్ ఇచ్చేసి దాన్నే పెళ్లి చేసుకునేవాడిని కదా అన్నాడు హర్ష. దాంతో శ్రావ్య విసురుగా ఆ చేతిని తోహేసి చేతులు జోడిస్తూ, ఆ పనేదో ఇప్పుడైనా చేయి మహానుభావ, నా పీడ మీకు విరగడవుతుందని చెప్పి కోపంగా లేచి బాల్కనీలోకి వెళ్ళిపోయింది. దాంతో హర్ష కూడా కోపంగా ఫ్లవర్ వాజ్ని విసిరికొట్టి ఆమెతో ఇంకేం మాట్లాడలేక ముసుగుతని పడుకున్నాడు. శ్రావ్య సౌండ్ విన్నా కూడా పట్టించుకోకుండా అక్కడే బాల్కనీలోనే కూర్చునుంది. మార్నింగ్ డ్రెస్సింగ్ టేబుల్ ముందు నుంచుని హర్ష ఆఫీస్కి రెడీ అవుతుంటే ఈలోపు వినోద్ నుంచి ఫోన్ వస్తోంది. హర్ష కాల్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేసి రెడీ అవుతూనే, ఏంట్రా ఇప్పుడు కాల్ చేశావు, నేను ఆఫీస్కి వస్తున్నా కదా అన్నాడు. దాంతో వినోద్, అది కాదురా బాబు, నా బాబు నాకు ఒక మ్యాచ్ చూశాడు, నేను ఈ పెళ్లి ఖచ్చితంగా చేసుకుని తీరాలని నైట్ స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. 10కి నాకు అమ్మాయికి పెళ్లి చూపులు ఏర్పాటు చేశాడు. అది చెప్పడానికి నీకు కాల్ చేశాను. నా బాబుకు నువ్వంటే చాలా ఇష్టం కదా, ఏదో ఒకటి చెప్పి ఈ పెళ్ళి ఆగిపోయేలా చేయరా అని అడిగాడు రిక్వెస్టింగ్గా. దాంతో హర్ష, రేయ్, నీ పెళ్లి విషయంలో నేను కూడా బాబాయ్కే సపోర్ట్, నేను రికమెండేషన్స్ అవి ఏం చేయను, బాబాయ్ చెప్పినట్టు బుద్ధిగా పెళ్లి చేసుకో అన్నాడు హర్ష.
రే మిత్రద్రోహి, నువ్వు కూడా నాకు అన్యాయం చేయాలని చూస్తున్నావా అన్నాడు డ్రమాటిక్గా వినోద్. రేయ్, నువ్వెన్ని వేషాలేసినా బాబాయిలానే నేను కూడా తగ్గేదేలే. అయినా పెళ్లి చేసుకోవడానికి నీకేం మాయరోగంరా ఇడియట్, బుద్ధిగా పెళ్లి చేసుకోక అన్నాడు హర్ష. నా భయం నాది, నీకంటే నేను గుండెల్లో పెట్టుకుని ప్రాణంగా చూసుకునే శ్రావ్యలాంటి మంచి వైఫ్ దొరికింది అంటుంటే హర్ష ఒక్కసారి వెనక్కి తిరిగి శ్రావ్య వైపు చూశాడు. వీళ్ళ మాటలకే మెలకువచ్చిన శ్రావ్య అలానే కళ్ళు మూసుకుని వాళ్ళ మాటలు వింటోంది. నాకే గయ్యాళి పెళ్ళమో దొరికిందే అనుకో, రోజు దాని టార్చర్ భరిస్తూ ఈ సంసారాలు అవి నడిపించడం నా వల్ల కాదురా బాబు. మనం ఏం చేయకపోయినా సరే వాళ్ళకు ఒక్కసారి మన మీద అనుమానం వస్తే చాలు, జీవితాంతం మనల్ని టార్చర్ చేస్తూనే ఉంటారు. ఈ కాలంలో భార్యాభర్తల మధ్య నమ్మకం అనే మాటే లేదు. అందుకే ఈ పెళ్ళి, సంసారం, పిల్లలు, వాళ్ళని పెంచి పోషించడం ఇవన్నీ నా వల్ల కాదురా బాబు అన్నాడు వినోద్. వినోద్ మాటలకి హర్ష మరోసారి శ్రావ్య వైపు చూసి ఏ భావం లేకుండానే, మ్యారీడ్ లైఫ్ నువ్వనుకునేంత దారుణంగా ఏం ఉండదులేరా. ఇద్దరికి ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండి ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉంటే చాలు, లైఫ్ లాంగ్ హ్యాపీగా బ్రతికేయొచ్చు. నువ్వు ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి ఒకసారి అమ్మాయిని కలువు. ఆ అమ్మాయి నీకు కరెక్టో కాదో నీ మనసే నీకు చెప్పేస్తుంది. నేను నిన్ను బలవంతంగా పెళ్లి చేసుకోమని మాత్రం చెప్పడం లేదు, నీకు నచ్చితేనే చేసుకో, సరేనా? ఆ అమ్మాయిని మీట్ అయ్యాక త్వరగా ఆఫీస్కి వచ్చేయ్, మనకు ఆఫ్టర్నూన్ ఒక మీటింగ్ ఉందని. అవును, ఇంతకీ నువ్వు అమ్మాయిని చూసావా అని అడిగాడు హర్ష. లేదురా, నా బాబు డైరెక్ట్గా వెళ్ళి చూడమన్నాడు, పేరు మాత్రమే చెప్పాడు శ్వేత అని అన్నాడు వినోద్. అది విని అక్కడ నిద్ర నటిస్తున్న శ్రావ్య, ఇక్కడ హర్ష ఇద్దరూ కూడా శ్వేతనా అనుకుంటున్నారు. ఇంతలో వినోద్, హలో రే హర్ష ఉన్నావా అని అడిగాడు. హారా ఉన్నాను, ఇంతకీ శ్వేత అంటే? హర్ష మాటలకి వినోద్ కూడా, రే ముందు నేను కూడా నీలానే అనుకున్నాను కానీ తను అయ్యుండదురా, ఎందుకంటే డాడీ నైట్ చెప్పాడు ఆ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టమని. ఒకవేళ తను శ్వేతగారే అయ్యుంటే తను నాకు చెప్పుండేది కదా మీరంటే నాకు ఇష్టం సార్ అని అన్నాడు వినోద్. అది నిజమేలే, అయినా శ్వేత అంటే తన ఒక్కతే ఉంటుందా ఏంటి? మనకి తెలిసిన అమ్మాయిల్లో తన ఒక్కతే శ్వేత అయి ఉండడంతో మనం అలా అనుకుంటున్నాం అంతే అన్నాడు హర్ష. ఓకేరా, నేను ఆ అమ్మాయిని కలిసి తను నాకు ఓకే అయితే డాడీకి కూడా చెప్పేస్తానని చెప్పి, సరే అయితే ఇకుంటాను అని చెప్పి కాల్ కట్ చేశాడు వినోద్. హర్ష కూడా రెడీ అయ్యి కిందకు వెళ్ళిపోయాడు. అప్పుడు కళ్ళు తెరిచిన శ్రావ్య వెంటనే లేచి కూర్చుని, శ్వేత అంటే ఇంకెవరై ఉంటారు, నా బుజ్జినే అయి ఉంటుంది, దొంగ మొహంది, నాకు ఒక్క మాట కూడా చెప్పకుండా ఏకంగా పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించేసుకుంది. చెప్తా దీని సంగతి అనుకుని బుజ్జికి కాల్ చేసింది. కానీ not reachable అని వస్తోంది. దాంతో శ్రావ్య అసహనంగా, దానికే నాకు చెప్పాలని లేనప్పుడు ఇక నేనెందుకు తహతహలాడిపోవడం అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది. కాఫీ షాప్కి వెళ్ళిన వినోద్ అప్పుడే 10 దాటేసింది. ఆల్రెడీ ఆ అమ్మాయి వచ్చేసి ఉంటుందనుకుంటూ కారు పార్క్ చేసుకుని లోపలికి ఎంటర్ అయి చుట్టూ చూస్తున్నాడు. అక్కడ కార్నర్లో ఉన్న ఒక టేబుల్ దగ్గర బుజ్జి ఒక్కతే ఉండి కాఫీ సిప్ చేస్తోంది. తను అక్కడ చూసిన వినోద్ ముందు షాక్ అయి వెంటనే తన మనసులో, అరే శ్వేత అంటే బుజ్జిగారు అయ్యి ఉండరనుకుంటే తనే అయ్యిందేంటి? డాడీ ఏమో ఆ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టమని చెప్పాడు, అంటే శ్వేతగారు నన్ను ఇష్టపడ్డారా? మరి ఇష్టపడితే ఆ విషయం ఏదో డైరెక్ట్గా వచ్చి నాకే చెప్పాల్సింది కదా అనుకుంటూ కొంచెం కోపంగా బుజ్జి ఎదురుగా వెళ్ళి కూర్చుని చేతులు కట్టుకుని సీరియస్గా ఆమె వైపు చూస్తున్నాడు. మొబైల్ చూసుకుంటూ కాఫీ సిప్ చేస్తున్న బుజ్జి తన ఇష్టసుకుడి ప్రెసెన్స్ని ఫీల్ అయినట్టు కొంచెం తలపైకెత్తి తన వైపే కోపంగా చూస్తున్న వినోద్ వైపు చూసింది. వినోద్ కొంచెం కోపంగా లో వాయిస్తో, ఏంటి శ్వేతగారు, మీకు నిజంగా నేనంటే ఇష్టం ఉంటే ముందు నాకు కదా చెప్పాలి, అంతేకాని ఇలా డైరెక్ట్గా మా డాడీ దగ్గరికి వెళ్ళి మాట్లాడేయడమేనా? అంటే మీకు నా ఇష్టంతో పని లేదా? ఆఫీసులో నాకు ఎంతమంది వచ్చి ప్రపోజ్ చేస్తున్నా కూడా నేను నో చెప్తున్నానని తెలివిగా మా డాడీతో మన పెళ్లి గురించి మాట్లాడేస్తావా అని అడిగాడు కాస్త కోపంగా. దాంతో బుజ్జి, అది కాదు వినోద్ సార్, నేను అంటూ ఏదో చెప్పబోతుంటే వినోద్ ఆమెను మాట్లాడనివ్వకుండా, అసలు నువ్వు ఇలాంటి దానివని అస్సలు అనుకోలేదు శ్వేత, నాకు తెలిసి నేను ఎప్పుడూ నీకు నాపై ఇష్టం కలిగేలా బిహేవ్ చేయలేదు. నేను అందరినీ ఎలా ట్రీట్ చేసేవాడినో నిన్ను కూడా అలానే ట్రీట్ చేశాను. కాకపోతే నువ్వు శ్రావ్య ఫ్రెండో కాబట్టి కొంచెం క్లోజ్గా ఉండేవాడిని. కానీ దాన్ని నువ్వు ఇలా మిస్యూజ్ చేసుకుంటావని నేను అస్సలు అనుకోలేదు. మీ డాడీకి కూడా చాలా బిజినెస్లు ఉండడంతో మీరు వచ్చి డాడీతో పెళ్లి సంబంధం గురించి మాట్లాడేశారు. ఛే, నువ్వింత సెల్ఫిష్ మైండెడ్ అమ్మాయివని నేను అస్సలు అనుకోలేదు శ్వేత. నీకు కూడా తెలుసు నాకు ఈ లవ్లు పెళ్ళిళ్ళు అవి పెద్దగా నచ్చవని. అయినా కూడా ఇలానే చేసావంటే నిన్నేమనుకోవాలి అంటూ అసహనానికి లోనవుతున్నాడు వినోద్. ఈ లోపు ఎవరో వెనక నుంచి తన కళ్ళు మూయడంతో, హే ఎవరు, చేతులు తీయండి అంటూ తన ఐస్ క్లోజ్ చేసింది ఎవరోనని తన చేతుల్ని వెనక్కి పెట్టి తడుముతున్నాడు వినోద్. అలా ఐస్ క్లోజ్ చేసిన అమ్మాయి నవ్వుతూ గెస్ మీ who అంటూ అలానే చేతులు పెట్టి నవ్వుతూ అడుగుతోంది. Don't irritate me, ఇప్పటికే చాలా చిరాకులో ఉన్నాను అన్నాడు కొంచెం గట్టిగా వినోద్. ఆ అమ్మాయి తన హ్యాండ్స్ తీసేసి, oh cool boss, it's me your fiancee Shweta అంటూ వినోద్ పక్కన వేరే చైర్లో కూర్చుంటూ చెప్పింది. ఆ మాటకు వినోద్ షాక్గా శ్వేత వైపు చూసి తన ఎదురుగా ఉన్న బుజ్జి వైపు కూడా చూశాడు. బుజ్జి వినోద్ అన్న మాటలకు అతి కష్టంగా తన కన్నీళ్లను ఒగ్గపెట్టుకుని ఉంది. ఏ క్షణాల్లోనైనా ఆ కన్నీళ్లు బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నాయి తనకి. అది వినోద్కి తెలుస్తుండడంతో తన గిల్టీ భావం కమ్మేస్తుంటే కొంచెం ఇబ్బందిగా బుజ్జి వైపు చూస్తున్నాడు. బుజ్జి అలానే తలదించుకుని వినోద్ మాటల్లో అతనికి తన మీదున్న అయిష్టం, తన క్యారెక్టర్ లేనట్టుగా వినోద్ తన గురించి మాట్లాడిన మాటల్లో అసహ్యం, ముఖ్యంగా ఒక అమ్మాయి వచ్చి తనుండాల్సిన స్థానంలో ఆ అమ్మాయి ఉండి వినోద్ ఫియాన్సీ అని చెప్పుకుంటుంటే ఆ బాధతో ఉబుకొస్తున్న కన్నీళ్లను అతి కష్టంగా ఆపుకుంటోంది బుజ్జి. ఇంతలో శ్వేత మాట్లాడుతూ, హలో వినోద్ గారు, నేను డాక్టర్ శ్వేత, గైనిక్కం సైంటిస్ట్ని అంటూ తను తను పరిచయం చేసుకుని, ఈ అమ్మాయి ఎవరు అని అడిగింది శ్వేత. దాంతో వినోద్ కొంచెం చిన్నగా, తను మా ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది, తన పేరు కూడా శ్వేతనే అన్నాడు వినోద్. హో అవునా అని బుజ్జికి షేక్ హ్యాండ్ ఇచ్చి, nice to meet you Shweta గారు అంది శ్వేత. బుజ్జి చిన్న నవ్వు నవ్వి తన బాధను కంట్రోల్ చేసుకోలేక నేను వెళ్ళాలి అంటూ అక్కడి నుంచి లేవబోతుంటే శ్వేత బుజ్జి చేతిని పట్టుకుని ఆపి, అయ్యో శ్వేత గారు, మీరు కాసేపు ఉండండి, నేను వినోద్ గారి గురించి మీతో మాట్లాడాలి అంది శ్వేత. దాంతో బుజ్జి కాస్త ఇబ్బందిగా, సార్ గురించి నాతో మాట్లాడడం ఏంటండి అని అడిగింది. వినోద్ గారితో కలిసి మీరు ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు కాబట్టి మీకు ఆయన గురించి చాలానే తెలుసుంటాయి, సో మీరు నాకు ఆయన గురించి చెప్పాలి, అందుకే ఉండమంటున్నా అంటూ ఉంటే బుజ్జి అసహనంగా, అది కాదండి నేను ఆఫీస్కి అంటూ ఉంటే, అబ్బా శ్వేత, మీ ఎండి ఇక్కడే ఉన్నారు కదా, ఇంకేంటి నీ ప్రాబ్లం? మీ ఆఫీస్ సీఈఓతో కూడా మాట్లాడాలంటే వినోద్ గారు ఆయన బ్రదరే కదా, ఆయన చెప్తారులే అని ఇక బుజ్జి చెప్పేది వినకుండా వినోద్తో, మనదా దేవుడు కలిపిన బంధం అయి ఉంటుంది వినోద్ గారు, అందుకే అనుకోకుండా నేను ఇష్టపడే మీ సంబంధమే మాకొచ్చింది. మమ్మీ వాళ్ళు మీ ఫోటో చూపించగానే పిచ్చ షాక్ నేను. మిమ్మల్ని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోకూడదు అనుకున్న నేను మమ్మీ వాళ్ళు మీ ఫోటో చూపించగానే వెంటనే ఈ పెళ్లికి ఓకే చెప్పేశానంది. వినోద్ ఆమె వైపే బ్లాంక్ ఫేస్ వేసుకుని చూస్తుంటే, మీకు నేను చెప్పిందేం అర్థం కాలేదు కదా, మీకు అర్థమయ్యేలా చెప్తాను వినండి. ఒకసారి మీరు మా హాస్పిటల్కి వచ్చారు గుర్తుందా? అప్పుడు మీ అమ్మగారిని చెకప్ చేయించడానికి వచ్చిన మీరు మా హాస్పిటల్లో కిడ్నీ, లివర్ లాంటి ప్రాబ్లమ్స్తో జాయిన్ అయిన 5 మిడిల్ క్లాస్ పిల్లల కోసం వాళ్ళ ఎకనామికల్ సిచ్యువేషన్ తెలుసుకొని ఇంకేం ఆలోచించకుండా ఒక బ్లాంక్ చెక్ ఇచ్చి ఆ పిల్లలకు ఆపరేషన్ చేయించమని చెప్పారు చూడండి. అప్పుడే మిమ్మల్ని మీ మంచి మనసుని చూడగానే నేను ఫ్లాట్ అయిపోయాను. కానీ అప్పుడు తెలియలేదు నాకు నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నానని. కానీ తర్వాత ఎప్పుడు చూసినా మీరే గుర్తొచ్చేవారు నాకు. ఏ పని చేస్తున్నా కూడా అన్నీ మీ తలుపులే. ఇక దాంతో నేను డిసైడ్ అయిపోయాను నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నానని అంద ఆరాధనగా వినోద్ కళ్ళలోకే చూస్తూ అతని చేతిపై తన చేతి నుంచి. ఆమె మాటలకు వినోద్ చిన్నగా స్మైల్ ఇస్తూ ఆమె చేతిపై తన చేతిని కూడా ఉంచి, మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో నా వైపు చూస్తున్న ఆరాధనతో కూడిన మీ కళ్ళు చూస్తుంటేనే తెలుస్తోంది. నన్ను ఇంతగా ప్రేమించే అమ్మాయి నా లైఫ్లోకి వస్తే ఇక నాకు ఎలాంటి భయం ఉండదు. నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదు. నాకు కూడా మీరు నచ్చారన్నాడు నవ్వుతూ. ఆ మాటలు వింటున్న బుజ్జి పరిస్థితి వర్ణనాతీతంగా ఉంది. తన మనసంతా ఎవరో రంపంతో కోసేస్తున్నట్టుగా అనిపిస్తుంటే ఇంకొక నిమిషం అక్కడున్నా ఏమైపోతానో అనుకుంటూ శ్వేత పిలుస్తున్నా కూడా వినకుండా వాళ్ళకు కనపడకుండా ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది బుజ్జి.
దాంతో శ్వేత, ఏమైంది వినోద్ గారు, తను ఎందుకలా వెళ్ళిపోయింది అని అడిగింది. దాంతో వినోద్, ఆఫీస్కి లేట్ అయిపోయింది కదా, మేబీ అందుకేనేమో అంటూ తన మనసులో మాత్రం శ్వేత గారు ఇందాక నేను అన్న మాటలకి ఏమైనా హట్ అయి ఉంటారా అనుకుంటూ తర్వాత బుజ్జిని కలిసి సారీ చెప్పాలనుకున్నాడు వినోద్. బుజ్జి వినోద్ని 7 ఏళ్లుగా ప్రేమిస్తోంది. కానీ వినోద్ ఇక్కడ ఇంకొక అమ్మాయితో పెళ్లికి రెడీ అయ్యాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతోంది? బుజ్జి ప్రేమ గెలుస్తుందా లేదా? ఇక్కడ చూస్తే డాక్టర్ శ్వేత గారు కూడా వినోద్ని ప్రేమిస్తున్నానని చెప్తున్నారు. బుజ్జి కూడా 7 ఏళ్ల నుంచి వినోద్ని ప్రేమిస్తోంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది? బుజ్జి ప్రేమ గెలుస్తుందా లేదా? ఈ విషయాలన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.